ఇప్పుడు క్రోధినామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి శుభాశుభ ఫలాలు ఎలా ఉంటాయో క్లుప్తంగా తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. అదేవిధంగా ఈ రాశి వారికి రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ రాశి వారికి సంవత్సరారంభం నుండి అంటే ఒకటి మే రెండు వేల పద్నాలుగు నుంచి సంవత్సరాంతం వరకు ద్వితీయ స్థానమునందు గురు సంచరిస్తుంటాడు. గురు సంచారం శుభప్రదంగా ఉంటుంది. వీరికి ఇంతకుముందు ఉన్నటువంటి అనేక సమస్యల నుంచి విముక్తి కలిగే అవకాశాలు మెండుగా ఉంటాయి. వీరు తలపెట్టినటువంటి కార్యాల విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా మంచిగా పుంజుకునే అవకాశాలు మెరుగుపడతాయి. అదేవిధంగా ఈ రాశి వారికి రావాల్సిన డబ్బులు సమయానికి రావటం, ఆర్థికంగా మంచి అనుకూలత చేకూరుతుంది. విద్యార్థులకు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటున్నాయి. అంతేవిధంగా అదేవిధంగా కాకుండా ఈ రాశి వారికి ఈ సంవత్సరము భూగృహ సంబంధమైనటువంటి చే చేస్తున్నటువంటి ప్రయత్నాలు కూడా వీరు విజయవంతంగా పూర్తి చేసుకునే అవకాశాలున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగం దొరికే అవకాశం ఉంది. విద్యార్థులకు వారు చేస్తున్నటువంటి శ్రమకు తగినటువంటి మంచి ఫలితాలను పొందే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. అంతేకాకుండా అవివాహితులకు వివాహ యోగ్యం కూడా సిద్ధించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం మంచిగా ముందుకు సాగే వ్యాపారస్తులు రియల్ ఎస్టేట్ రంగంలో కూడా కొంత పురోభివృద్ధి కలిగే శుభ సూచనలు ఉన్నాయి. ఈ రాశి వారికి శనిగ్రహం సంవత్సరారంభం నుండి పదకొండవ స్థానంలో సంచరించడం వలన కొంత శుభాన్ని చేకూర్చే అవకాశాలున్నాయి. వీరు చేస్తున్నటువంటి భూ గృహ సంబంధమైనటువంటి విషయాల్లో విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా ఆరోగ్యం కూడా గతం కంటే కొంత మెరుగుపడి తలపెట్టే కార్యాలనందు విజయాన్ని సాధిస్తారు. కుటుంబ సభ్యులతోని ఆనందంగా గడుపుతూ విదేశ ప్రయాణం చేయాలనుకున్న వారికి ఇప్పుడు సిద్ధించే అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా వీరు కుటుంబ సభ్యులతో కలిసి దూర ప్రాంతాలకు ప్రయాణం చేయడం, అంతేకాకుండా దైవక్షేత్రాలను కూడా సందర్శించి ఆనందాన్ని, సంతోషాన్ని పొందే అవకాశం కలదు.